నంద్యాల జిల్లా డోన్ మండలంలోని రెవెన్యూ ఆఫీస్లో అవినీతి తిమింగలాలు అనేటువంటి కథనాంశాలు అనేక రకాలుగా ఈ ఎంఆర్ఓ ఆఫీస్ పైన ఆరోపణలు రావడం జరిగింది. తర్వాత ఒకరి ల్యాండ్ను ఒకరికి ఎక్కించడం, ఇంకొక దాన్ని ఇంకొకరికి ఎక్కించడం అనేది ప్రధానంగా ఇంతకుముందు గతంలో కొన్ని సంవత్సరాల నుండి వైఎస్ఆర్సీపీ కాకుండా టీడీపీ అనే కాకుండా ఈ పార్టీలకు అతీతంగా కొంతమంది అధికారులు అంటే వీఆర్ఓలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇక్కడే తిష్టవేసి కూర్చోవడం వల్లనే ఈ అవినీతి భాగోతం పూర్తి స్థాయిలో కూరుకుపోయిందని చెప్తా ఉన్నారు. ఈ విషయంపై మన సిపిఐ నాయకుడు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. తర్వాత ఎలాగా దీని యొక్క ప్రక్షాళన జరిగితే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు ప్రధానంగా ఈ డోన్ ఎంఆర్ఓ ఆఫీస్లో అవినీతి తిమింగలాలు అంటే రైతులకు కానీ ఇంకోటి ఎవరికి కానీ న్యాయం జరగకుండా తిమ్మిని బొమ్మిని చేసి ఒక కమిషన్ రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, అనేక సంసారాలు నాశనం అయిపోయినటువంటి దాఖలాలు పేపర్లో కావచ్చు, టీవీలో కావచ్చు, అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి. తర్వాత దీనికి ప్రధాన కారణము గతంలో ఉన్నటువంటి రెవెన్యూ ఆఫీస్లో ఎవరైతే వీఆర్ఓ వ్యవస్థ వీళ్ళు ఉన్నారో తిష్ట వేసి కూర్చోవడమే దీనికి ప్రధాన కారణం అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీనికి ఏమంటారు మీరు?
ఈరోజు డోన్ మండలంలోని రెవెన్యూ కార్యాలయంలో చాలామంది రైతులు ఒకరు భూమి ఒకరి పైన ఎక్కియడము, అదేవిధంగా వేల రూపాయలు ముడుపులు తీసుకొని ఇక్కడ రెవెన్యూ అధికారులు విచ్చలవిడిగా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకరి పేరు మీద ఆన్లైన్ ఉంటే ఒకరి సాగులు ఉంటే ఇంకొకరి పేరు మీద ఆన్లైన్లో ఉన్నాయి. ఎంఆర్ఓ చుట్టూ రోజు రైతులు తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉన్నా కూడా రెవెన్యూ అధికారులు మాత్రం ఏం పట్టించుకోవడం లేదు. అట్లా దానిని వాళ్ళందరికీ వాళ్ళు ఒకరి పేరు మీద ఒకరి పేరు ఎక్కించి దాని తర్వాత వాళ్ళు నేను సాగులో ఉన్నాను, ఏరే వాళ్ళ పేరు మీద ఆన్లైన్ ఉందని ఎంఆర్ఓ చుట్టూ తిరిగితే వాళ్ళకి ఎంత ఇస్తావు, మేము ఎంత ఇవ్వాలా, మాకు డబ్బులు ఇస్తేనే మేము నీ సమస్య సాల్వ్ చేస్తామని రైతులని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ డోన్ మండలంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు విఆర్ఓలు కూడా ఈ డోన్ మండలంలోనే ఎక్కడ కూడా బదిలీ అయిన తర్వాత అక్కడ ఒక నెలను 2 నెలలు చేసి తర్వాత మళ్ళీ తిరిగి ఈ డోన్లోనే మళ్ళీ విఆర్ఓగా చలామణి అవుతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ చలామణి అవుతున్నారు. ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ పుష్కలంగా భూములకి విపరీతమైన విలువలు ఉండడం వల్ల విపరీతమైన డోన్ మండలంలో విపరీతమైన రైతులతో డబ్బులు లంచాలు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈ డోన్ మండలం ఉంది. అందుకోసమే ఎక్కడైనా కానీ ఏరే ఎంఆర్ఓ కార్యాలయం పోవాలంటే వెంటనే బదిలీల పైన అధికారులకి డబ్బులు ఇచ్చి విఆర్ఓలు ఇక్కడ చలామణి అవుతా ఉన్నారు. ఇలాంటి దానిపైన రైతులు చాలా డోన్ మండలంలో విపరీతమైన బాధపడతా ఉన్నారు. రైతులు కూడా చాలామంది చర్చించుకున్నారు. ఈ డోన్ మండలంలోనే విచ్చలవిడిగా విఆర్ఓలో డబ్బులు తీసుకొని రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని మేము సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడైతే ఎవరైతే విఆర్ఓలు ఉన్నారో వాళ్ళని ఏరే చోటికి బదిలీ చేసి ఇక్కడ కొత్త వ్యవస్థని కొత్త విఆర్ఓలను తీసుకొచ్చి పెడితే బాగుంటుంది. ఇక్కడ ఉన్న విఆర్ఓలు ఇక్కడ గతంలో పనిచేసినట్టు విఆర్ఓలు ఇక్కడే ఉండి తర్వాత ఎక్కడైతే డబ్బులు వస్తాయి, ఎక్కడైతే ఈ పొలము పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇస్తారని కూడా అక్కడ డబ్బులు ఇచ్చి ఇక్కడ ఆ విలేజ్కి విఆర్ఓలో వేయించుకుంటున్నారు. అది
ఇంకోటి ఏంటంటే విఆర్ఓల పై అధికారి కూడా ఒక ప్రధానంగా అధికార పార్టీ అండదండలతో చక్రం తిప్పుతున్నాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీనికి ఏమంటారు?
ఈరోజు ఎంఆర్ఓ గతము పోయిన ఎంఆర్ఓ కూడా విపరీతమైన డబ్బులు తీసుకొని కూడా ఒకరు భూమిని ఒకరు తారుమారు చేసి ఇప్పుడే ఆమె రిటైర్మెంట్ అయిపోవడం కూడా జరిగింది. రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొందరు సాగులో ఉన్న భూమిని కూడా ఏరే వాళ్ళ పేరు మీద కూడా ఆన్లైన్ చేయడము, అదేవిధంగా విలేకరులు కూడా విలేకరులకు ఇచ్చిన భూమిని కూడా ఏరే వాళ్ళకి వెంటనే ఆన్లైన్ చేసి ఆమె ట్రాన్స్ఫర్ పోవడం జరిగింది. ఎప్పుడో గతంలో విలేకరులు ఇక్కడ వాళ్ళకి స్థలాలు ఇస్తే ఆ స్థలాలను కూడా విలేకరులు కూడా కాదని ఏరే వాళ్ళకి ఆన్లైన్ చేసి మీ ఇష్టం వచ్చిన పని చేసుకోకండి అని ఆమె ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ తరుణంలో ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ కూడా అదే ప్రకారం చేస్తే ఈరోజు మేము సిపిఐ పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కొత్తగా రెవెన్యూ అధికారి వచ్చినారు కదా, ఏమన్నా మార్పులు రాబోతాయంటారా?
ఆర్డీఓ గారు చర్య తీసుకోవాలి.
ఈరోజు డోను ఎంఆర్ఓ గారు మొన్ననే పోయినటువంటి ఎంఆర్ఓ బదిలీ కావడం, తర్వాత మళ్ళీ ఇప్పుడున్న గత కొత్త ఎంఆర్ఓగా ఇక్కడ ఉన్నాడు. మేము రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్న ఎంఆర్ఓ కూడా విచ్చలవిడిగా రైతులు ఒకరి భూములు ఒకరి పేరు మీద ఉండి ఎక్కించి డబ్బులు తీసుకొని ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయి ఈయన ఎంఆర్ఓ అయినా రైతులకి మంచి సేవలు అందిస్తాడని కూడా రైతులు అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈయన కూడా ఆ రకంగా ఈ వ్యవస్థని ఆరికట్టకోకుంటే ఈ ఎంఆర్ఓ మీద కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళు రమ్మని కార్యదర్శి నారాయణ యొక్క వివరణ మనం తీసుకున్నాం. అంటే ఇతను ఏమంటారు, మామూలుగా ఈ యొక్క ప్రక్షాళన జరగాలి, ఇప్పుడు కొత్త అధికారి వచ్చినాడు, ఇది ప్రక్షాళన జరుగుతుందా లేదా, లేదంటే కింద దీని పైన పెద్ద ఎత్తున మేము సిపిఐగా ఖచ్చితంగా ఆందోళన చేస్తామనేటువంటిది చెప్పినారు. తర్వాత రైతులకు అనేక రకాలుగా అన్యాయం జరిగింది. గత ఎంఆర్ ఒకరి పొలం ఒకరు ఎక్కించడం ఆ రకంగా జరిగింది. తర్వాత ఇంకొక బాధితుడు ఇక్కడ రెవెన్యూ ఆఫీస్ నుండి నష్టపోయినటువంటి బాధితుడు, ఆయనకు ఏం జరిగింది అనేటువంటి, మీ పేరునా?
నా పేరు ఒట్టివెల్ల రాముడు. నేను ఇక్కడనే నాకు డోన్ దగ్గర రెవెన్యూ ఏరియాలో నా పొలము ఒకటి విలువైన పొలం ఉంది. దాన్ని 3 ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంటుంది? యా ప్రాంతంలో?
ఈ మన సాక్షిలోనే ఉంది, డోన్ సాక్షిలోనే ఉంది. విలువైనది దానికి స్థలమే. ఈడ డోను ఎంఆర్ఓ ఆఫీసులో
అది మీకు వచ్చినది పట్టా ల్యాండా లేకుంటే పూర్వకాలం నుండి చేసుకుంటున్నటువంటి ల్యాండా?
మాది పూర్వం మా జయనారాయణ గారు సంపాదించిన ఆస్తి. అయితే నేను అది మా నాయన భాగానికి వచ్చినది నేను ఖరీదు కొన్నాను. నా భాగానికి చెప్పినది కూడా 1 ఎకరా, మా కొన్నే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది. పూర్వం ఆస్తులు మావి. ఇక్కడ భూ కబ్జాదారులైన రెవెన్యూ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, Uday Kiran
ఎవరు? Kurnool realtor.
Kurnool real estate వ్యాపారస్తుడు ఉదయ్ కిరణ్ కుమార్ అనే ఆయన ఇక్కడ మల్లెచెట్ల మురళీకృష్ణ గౌడు, మహేష్ కన్నాలు వీళ్ళంతా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి భూములు నేను అమ్మనందువలన నా భూమిని ఎట్టి పరిస్థితుల్లో కబ్జా చేసి వాళ్ళు రికార్డు తారుమారు చేసుకొని ఇది చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అట్లనే రెవెన్యూ ఆఫీసులో వాళ్ళతో కొన్ని లక్షల డబ్బులు తిని నేను ల్యాండ్ కన్వర్షన్ కూడా చేయించుకున్నాను. ఒక ఎకరాకి 5 లక్షల లెక్క కట్టా. ఆర్డర్స్ ఎంఆర్ఓ ఆర్టీఓ ఆఫీసర్తో నేను ఆర్డర్స్ కూడా తీసుకున్నా. ఎంఆర్ఓ నాగమణి గారు కూడా నా భూమి అని చెప్పి 4,84,000 ఎకరాకి 2 ఎకరాలు కట్టించుకొని నాకు ఆర్డర్స్ కూడా ఇచ్చింది. అటువంటి ఇచ్చిన ఆయమ్మ అవతల లక్షలతో లంచాలు తిని ఆమెనే నా యొక్క ఆన్లైన్ అడంగలు ఉన్నదాన్ని తారుమారు చేసి ఇచ్చేసినారు. దీన్ని ఈ విధంగా చేసినందుకు నేను ఆర్టీఓ గారికి 3 మార్చి 2025 రోజున ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో, ఆర్టీఓ ఆఫీసులో నేను కంప్లైంట్ చేసిన. కంప్లైంట్ అంటే ప్రజా సమస్యల వేదిక దాంట్లో చేసిన. దానికి ఈ రెవెన్యూ ఆఫీసర్లు లంచాలు తిని లాస్ట్కి నాకు నా అర్జీకి సంబంధం లేని దాన్ని ఈయన విఆర్ఓ మల్లారెడ్డి గారు తప్పుడు డాక్యుమెంట్ నెంబర్, నాకు సంబంధం లేని డాక్యుమెంట్ భూమి చూపించి దీంట్లో నేను పరిష్కరించలేని చెప్పని ఒక స్టేట్మెంట్ ఇస్తాడు నివేదిక. దానిలో సర్వేర్ గారైన జగదీశు మండల సర్వే
మీ అంటే మీ పూర్వకాలం ఆస్తి దీన్ని అంటే మెయిన్ రియల్టర్ల కోసమే ఇది జరుగుతూ ఉందంటారు.
జరుగుతుంది.
మీరు ఫర్దర్ ఏం చేయబోతున్నారు మళ్ళీ? ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంది కదా కోట్ల విలువైన భూమి, మళ్ళీ మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే పోయిన గత వైసీపీ వాళ్ళు కానీ,
ఎమ్మెల్యేలతో మేము పార్టీ నాయకుల దగ్గరికి ఇంకా ఇంతవరకు పోలేదు. కానీ ఇంకా మా యొక్క దాంతో దీనిపైన కూడా నేను హైకోర్టులో కూడా కేసు చేశాను.
అంటే మీరు చెప్పిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ కదా.
ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ. కానీ ఇక్కడ జగదీశు కలెక్టరు, ఆర్టీఓ, తహసీల్దార్ కంటే పవర్ఫుల్ అయిన మండల సర్వేరు జగదీష్ గారు ఈ మండలాన్ని ఏకచక్రాధిపతిగా ఏలుతున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరూ, డోన్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరితో లక్ష లక్షలు తిని ఎంతో మంది వందల మందిని రైతుల్ని సర్వనాశనం చేస్తున్నాడు. రీసర్వే దాంట్లో కానీ మామూలుగా దాంట్లో కానీ చేస్తున్నారు. కానీ అధికారుల దృష్టికి మేము ఎన్నిసార్లు తీసుకుపోయినా ఆయన పైన ఎవరూ చర్య తీసుకోవడం లేదు. దీంట్లో నా సర్వే నెంబరు 305/4A, 305/4B.
మీ సర్వే నెంబర్ ఎంత?
ఈ 2 ఎకరాలని ఈయన తారుమారు చేసి తప్పుడు స్టేట్మెంట్తో రాసి
మల్లారెడ్డి మీద
మల్లారెడ్డి అంటే జగదీష్ తప్పుడు నివేదిక ఇచ్చి దాని మీద ఈయన ఎవరో ప్రజా
ఎవరి పేరు మీద ఉందంట అది? సరే, మీది కాదన్నప్పుడు ఎవరి పేరు మీద ఉందంట?
అంటే ఆయన ఇది యూకే అవేర్నెస్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఈయన ఉదయ్ కిరణ్ పేరు మీద, ఎంకే ఓం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు మన మురళీకృష్ణ గౌడు మీద వాళ్ళ మీద ఉంది. కాబట్టి
అది ఎన్ని సంవత్సరాల కిందట వాళ్ళ పేరు మీద అయింది?
ఈ మధ్యనే నాకు అయిన తర్వాత నేను అన్ని చేసుకున్న తర్వాత ఆయన ఈ మధ్యనే వాళ్ళతో తిని వీళ్ళు ఇది చేస్తున్నారు. కానీ మనకి ఇస్తున్నారు. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ అంటే దానికి జ్యుడిషియల్లో నెంబర్ 1 మేసిట్టు, మండల మేసిట్టు, డివిజనల్ మేసిట్టు, డిస్ట్రిక్ట్ మేసిట్టు యొక్క సంస్థ, అటువంటి సంస్థని సర్వనాశనం చేస్తున్నారు.
మీకు సరే, ఇప్పుడు మీకు న్యాయం జరగబోతే భవిష్యత్తులో ఏం చేయబోతారు?
నాకు న్యాయం జరగకపోతే నేను న్యాయస్థానంలోకి పోయి కానీ నా యొక్క దాన్ని సాధించుకోగలుగుతాను. నేను రేపొద్దున అన్ని పార్టీలు ప్రజా పార్టీలతో కూడగట్టుకొని వాళ్ళకి యొక్క నా యొక్క వినపాలు వినిపించుకొని నా బాధలు చెప్పుకొని వాళ్ళతో కూడా నేను ఈ యొక్క ధర్నా రూపం కానీ
ఒక నిమిషం. మురళీకృష్ణ తర్వాత అతను ఎవరు? ఇంకొక అతను ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్.
ఇక్కడ ఈ అవినీతి కూరుకపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ డోన్ ప్రాంతంలో పొలాలకు విపరీతమైన రేట్లు రావడమే. రేట్లు వచ్చిన తర్వాత ఇతను
నా పేరు రాముడు వట్టిమల్ల.
రాముడు అనేటువంటి వ్యక్తి యొక్క 3 ఎకరాల పొలము తాత ముత్తాతల కాలం నుండి ఈ రోజు జగదీష్ అనేటువంటి సర్వేర్ కావచ్చు, అతను మొత్తం అంటే ఉదయ్ కిరణ్ ఎవరు అసలు రియల్టర్ ఇక్కడ ఉన్నటువంటి వాడు కాదు. ఉదయ్ కిరణ్ పేరు మీద ఏ రకంగా పోయింది ల్యాండ్, దాన్ని ఎంక్వైరీ చేయరు. తర్వాత అయితే ఇక్కడ మురళీమోహన్ ఎవరో ఉన్నారు, టీడీపీ క్యాండిడేట్ మురళీకృష్ణ, మళ్ళీ వాళ్ళ వైపు ఎంక్వైరీ చేయకుండా అంటే దీనికి అధికార పార్టీ అండదండలు వీరికి పుష్కలంగా ఉన్నాయనేది దీనికి ప్రధాన కారణం.
మురళీకృష్ణ.
తర్వాత ఈ యొక్క కోట్ల విలువైన భూములని కాపాడలేకపోవడానికి ప్రధాన కారణం కూడా విఆర్ఓ వ్యవస్థ ఎన్నో సంవత్సరాల నుండి తిష్టవేసి కూర్చోవడం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన జరుగుతుందా, లేకుంటే అధికార పార్టీ అండదండలతో వీళ్ళు ఈ అధికారులు అట్లే చెలరేగిపోతారా అనేది వేచి చూడవలసినటువంటి అంశం. Eswar Reddy, PM9 news, Dhone.